వారిని ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ప్రతి ఇంటికి సాయం అందిస్తామని, ఎవరూ అధైర్యపడొద్దని భరోసానిచ్చారు. పాలేరు మండలంలోని పలు గ్రామాల్లో వరద బాధితులను పరామర్శించారు మంత్రి. రైతులతో మాట్లాడి ధైర్యం చెప్పారు. గత 100 ఏళ్లలో ఇంత పెద్ద ఎత్తున వరదలు రాలేదని పొంగులేటి తెలిపారు. ఇక వరదలను జాతీయ విపత్తుగా ప్రకటించాలని డిమాండ్ చేశారు.
వెనక్కి చూడము.
బండి ముందు పెట్టు.
అతలకుతలమవుతున్నాయి. ప్రధానంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో, ఖమ్మం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, మహబూబాబాద్ జిల్లా తీవ్రమైన వాగులు వంకలు అన్నీ పొర్లి రైతులకి తీవ్రమైన నష్టం జరిగింది. రైతులకే కాదు, కొన్ని వేలాది ఇళ్లు కట్టుబట్టలతో అర్ధరాత్రి రావటం వల్ల కట్టుబట్టలతో రోడ్లెక్కారు. గడిచిన 100 సంవత్సరాల్లో ఇంత పెద్ద వర్షం, ఇంత ఉధృతమైన ప్రభావం ఈ ప్రాంతానికి రాలేదని 100 ఏళ్లు దాటిన పెద్దోళ్ళు చెప్తుంటే విన్నాను. ప్రత్యక్షంగా రైతులకు ఏ నష్టం జరిగింది, నిన్న మొన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యక్షంగా రైతులకు ఏ నష్టం జరిగింది, ఇళ్లలో నివసించే సామాన్య ప్రజానీకానికి ఎంత కష్టం వచ్చిందో ప్రత్యక్షంగా వచ్చి చూసి చలించిపోయారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులకు అండగా ఉండాలని ఈనాడు ఆ దిశలో పయనిస్తుంది.
నాగర్ కర్నూలు జిల్లాలోని వరద ప్రాంతాలలో పర్యటించారు.